జైలు అధికారులు, చంచల్గూడ జైలు అధికారులు రిలీజ్ చేయడం జరిగింది. కండిషన్స్ ఫాలో కమ్మని ప్రశాంత్ గారికి చెప్పడం జరిగింది. సరే సార్, నేను కోర్టు ఆర్డర్స్ని ఫాలో అవుతాను, లీగల్గా ఎలాగెళ్ళాలో మీరు చెప్పినట్టు నేను నడుచుకుంటానని చెప్పడం జరిగింది.
Thank you.
ఎన్ని
Electronic media, print media, social media సోదరులకు ప్రశాంత్ తరపు నుండి న్యాయవాదుల మంద ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అందరికీ కృతజ్ఞత.
Thank you. Release చేసినాం. Thank you. ప్రత్యేక ప్రత్యేక thank you thank you సప్న మనస్ఫూర్తిగా నాన్ బెయిలబుల్గా పెట్టిండ్రు.
Thank you. Support చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా న్యాయవాదుల మందరం కృతజ్ఞత తెలియజేస్తాం.
ఓ సంఘటన జరిగినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఆ సంఘటన అయినప్పుడు ఆయన సంబంధం లేని అంశం కాబట్టి దాని మీద ఆర్గ్యుమెంట్ చేసినాం. ఇది చేసిర్రు, సానుకూలంగా స్పందించారు. ఆయన ఇది లేదని చెప్పి తెలిసి
దాన్ని చూపించడం కూడా ఏంటంటే సుమోటో కేసుగానే దాన్ని తీసుకోవడం జరిగింది ముందుగా. అయితే అయితే దాని మీద ఏంటంటే ఇప్పుడు వారికి సంబంధించిన దాని మీద కేసు మీద సంబంధించి ఏమైనా దానికి ప్రూఫ్స్ ఏమైనా సబ్మిట్ చేశారా?
సుమో సుమో సుమోటాగా ఇప్పుడు సుమోటాగా కేసు పెట్టిర్రు. అది ఎవరు ఎవరు బలగొట్టిర్రు వాళ్ళ మీద కేసు పెట్టాలి. ఇప్పుడు మేము ఒక ఒకరు పలగొడితే ఒకరి మీద కేసు పెట్టడం జరిగింది. అది ఉద్దేశపూర్వకంగా అనిపించింది కాబట్టి కోర్టు పరిశీలించి జడ్జిమెంట్ ఇచ్చింది.
అమ్మ లోపల ఏదున్నా బయట లోపల మీరు పోలీసులను రిక్వెస్ట్ చేస్తే వచ్చినప్పుడు మాట్లాడతారు.
దానికి కోఆర్డినేషన్ చేసి పర్ఫెక్ట్గా ఇచ్చేసి న్యాయం ఇది చేసింది కాబట్టి thank you
అ- అయితే ఇంకో విషయం, వీళ్ళతో పాటు ఏంటంటే మిగతా వాళ్ళని కూడా తీసుకొచ్చి లోపల పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా ఏమైనా దీనికి సంబంధించి ఏమైనా ఆ, కోర్టు ఏమైనా నిర్ణయం తీసుకుందా?
అందరికీ. ఇప్పుడు దానికి సంబంధించిన కదా చాలామంది ఉర్రు.
వాళ్ళు ఇరవై ఆరు.
ఒక్కొక్క మా మా సోదరులు ఇంకా అడ్వకేట్లు వేసారు, కొంతమంది రిలీజ్ అవుతారు, కొంతమంది ఇది చేస్తారు. మేము ఏ వన్ ఏ టూ ప్ర పల్లవి ప్రశాంత్కు వాళ్ళ బ్రదర్కు మేము బెయిల్ వేసినాము, వచ్చింది. ఫార్టీ ఫార్టీ ఎయిట్ అవర్స్లో క్లోజ్ అయింది. ఈరోజు క్లోజ్ అయిపోయింది. Thank you.
Seven to seven thirty మధ్యలో
Seven to seven thirty మధ్యలో ఇది చేస్తాను. అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you.
అలాగే మా పల్లవి ప్రశాంత్ని ఒక గ్రామీణ నేపథ్యం నుండి ఇంత పెద్ద స్టార్గా చేసిన నాగార్జున గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, మరియు ఆ ఈవెంట్ చేసిన మేనేజ్మెంట్కు, మరియు అందులో పాల్గొన్న బిగ్ బాస్ బ్రదర్ల పాల్గొన్న శివాజీ అన్నకు, బోలే అన్నకు, ముఖ్యంగా బోలే అన్న మొత్తం టోటల్గా దగ్గరుండి నలభై ఎనిమిది గంటలు మాతోనే ఉండి ఇది చేసి తిండి తినకుండా చేసి ఇది చేసినందుకు ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు చేసిన. మిగతా కంటెస్ట్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు చేశారు. ఒక మనం ఏమైనా దావతులకు అవిటికి ఇటు పిలుస్తాం కానీ మానవతా కోణం ఎప్పుడు ఏర్పడుతుంది అంటే ఒక ఆపదలు ఉన్న వచ్చిన వారే మానవతా దృక్పథంతో వచ్చిన వారికి, రాని వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.
Thank you thank you sir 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 sir.